పిల్లలు పుట్టడం వల్ల తల్లుల ఆయుష్ తగ్గిపోతుందా? చారిత్రక రికార్డుల విశ్లేషణ ప్రకారం కొందరు మహిళలు తమకు పుట్టిన ఒక్కో బిడ్డకు 6 నెలల చొప్పున ఆయుర్దాయం కోల్పోయినట్లు సూచిస్తోంది. అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో జీవనం సాగిస్తున్న మహిళలు తీవ్రంగా ప్రభావితమయ్యారు. ఈ పరిణామాన్ని అధ్యయనం చేస్తున్న పరిశోధకులు ప్యారిస్ జనన మరణాలకు సంబంధించిన రికార్డులపై స్టడీ చేశారు. ఈ రికార్డుల్లో 1866, 1868 మధ్య ఫిన్లాండ్లో సంభవించిన భారీ కరువు నుంచి బయటపడిన 4684 మంది మహిళల వివరాలున్నాయి. కరువు సమయంలో తల్లులైన మహిళలు ప్రతి బిడ్డతో 6 నెలల ఆయుర్దాయం కోల్పోయారని కనుగొన్నారు. ఈ తల్లుల శక్తి వారి కణాలను మరమ్మతు చేయడానికి బదులు పునరుత్పత్తికి ఎక్కువ ఖర్చై వ్యాధుల ప్రమాదాన్ని పెంచుతుంది. 200 ఏళ్ల కిందటి మహిళలపై జరిగిన పరిశోధనల ఫలితాలు 21వ శతాబ్దంలోని తల్లులకు కూడా వర్తిస్తాయా అంటే అవునని చెప్పలేం. కానీ నైజర్, చాడ్, సోమాలియా, దక్షిణ సూడాన్ వంటి దేశాల్లో ఇప్పటికీ కరువు రాజ్యమేలుతోంది. అక్కడి మహిళలకు కనీసం 4 పిల్లలు ఉంటారు. కాబట్టి ఈ అంశంపై మరింత లోతుగా స్టడీ చేయాలని ఈ అధ్యయనానికి నేతృత్వం వహించిన నెదర్లాండ్స్లోని గ్రోనింగన్ యూనివర్సిటీకి చెందిన డాక్టర్ యువాన్ యంగ్ అన్నారు.